నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో పాత బస్టాండ్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలవేసి నివాళులు అర్పించిన తెలంగాణ కమ్యూనిస్టు పార్టీ ఆఫ్ ఇండియా నాయకులు చంద్రమోహన్ చారి, ప్రవీణ్ బాబా నగర్ శివ, మాట్లాడిన సీనియర్ బహుజన నాయకులు మల్లయ్య, ఇందులో భాగంగా తదితరులు పాల్గొన్నారు.
రాజ్యాంగం యొక్క విలువలు ఏమిటి అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అవసరం. భారతదేశంలో ఇప్పుడే కాదు, పద్దెనిమిది వందల అరవై రెండులో పద్దెనిమిది వందల అరవై రెండు నుండి ఇప్పటి వరకు ఏ ఏ- ఏ అరగట లేకుండా ఇప్పటికి నడిచింది. అయితే ఇప్పుడు ఈ మధ్యలో ఏమొచ్చిందంటే భారత రాజ్యాంగాన్ని మార్చాలి, మార్చాలి, మార్చాలి అంటారు. భారత రాజ్యాంగం మార్చడానికి ఎవడు అయ్యావు నువ్వు? భారత రాజ్యాంగం ఎవడు మారుస్తావు చెప్పండి. ఏం తప్పు ఉంది దాంట్లో మార్చడానికి? ఏదైనా ఆర్టికల్ ఏమో చేంజ్ చేయండి, మాట్లాడండి, అంతేగాని భారత రాజ్యాంగం చేంజ్ చేంజ్ చేయండి, చేంజ్ అంటే ఏం చేంజ్ చేస్తారు? పా- పార్లమెంటులో ఎంపీలు ఉన్నారు, రాజ్యసభలో ఎంపీలు ఉన్నారు. ఈ రెండు ఎంపీలు కాకుండా బ- సాధు సన్యాసులు వాళ్ళ ఒక పార్టీ అట. ఈ మూడు కలిసి రాజ్యాంగం చేస్తారట. రాజ్యాంగం ఏం రాజ్యాంగము? రాజ్యాంగం మనవాద రాజ్యాంగం. మనవాదం అంటే ఏముంటుంది? మీకు ఏం హక్కులు ఉన్నాయి? మీ భారతదేశం పోతే మీ భారత మీరు పడుకోవాలి, మీరు మీరు కూడా కాలిపోవాలి. ఏం లేదు. దేవుడు అనేటాడు భారతదేశంలో అంబేద్కర్ అంటే దేవుడు. మనకు ఏ హక్కులు లేకుండా అంతకుముందు ఆయన వచ్చిన తర్వాత మనం స్వాతంత్రం చేస్తున్నాము. మనమంతా ఎంత ఫ్రీగా ఉన్నాం. మనమంతా ఏ ఆలంక ఆడంకలు ఉన్నాయి ఎప్పటిదాకా? ఎక్కడ కొట్టాడు పంచాయతీ ఉన్నాయి? మన ఏమీ లేవు. అలాంటివి తీసుకొచ్చి నేనే ఉన్నా, నేనే ఉన్నా. భారత రాజ్యాంగం మార్చడానికి ఎవరితో కాదు. పార్లమెంటులో ఎంపీలు ఉంటారు, రాజ్యసభలో ఎంపీలు ఉంటారు. ఈ ఈ ఇద్దరు ఎంపీలు కాకుండా సాధులు సన్యాసులు ఏడున్నారో వాళ్ళ ఒక పార్టీ వాళ్ళు కూడా వాళ్ళు ఈ ముగ్గురు కలిసి మొత్తం కలిసి మనవాదం అని చెప్పేసి చట్టం చేస్తారట. ఆ చట్టంలో ఏముంది, ఎవరున్నది ఎవరికైనా తెలుసా? చట్టం ఏమిటి, ఏ ఏం మారుస్తారో తెలుసా? తెలియదు. తెలుసుకోవాలి. నీకు హక్కు ఎట్లొచ్చింది? నువ్వు ఎట్లా బ్రతుకుతావు? నీకు ఎవరిచ్చిన హక్కులు? నువ్వు మాట్లాడే నీ సామాజికంగా నువ్వు బతకాలంటే నీకు ఎవడిచ్చిండు హక్కు? లేదు మనకు అంతకుముందు నీ అమ్మ ఊరెనక పెంటల మీద వచ్చిర్రు, పెంటల మీద ఉన్నారు. బహుజన్ అంతా ఎస్సీ ఎస్సీ బీసీలు అంతా పెంటల మీద, ఇప్పుడే పెంటల మీద ఉన్నారు. పెంటల మీద నుండి బయట ఎవడొచ్చారు? ఎవడు మనం ఎవడొచ్చాయా? భారత రాజ్యాంగము అది. భారత రాజ్యాంగము దేవుడు, ఆయన దేవుడు ప్రతి వారికి స్వాతంత్రం ఇచ్చిండు. ఆ స్వాతంత్రం కూడా దాంట్లో ఆ స్ఫూర్తిని బట్టి మనమందరం ఇప్పుడు స్వేచ్ఛగా బతుకుతున్నాం. కాబట్టి జై భీమ్, జై భీమ్, జై భీమ్.